అదే సార్, మా సమస్యని పరిష్కారం చేసి మీరు పోండి.
మా సమస్యను
పరిష్కారం చేశాను పోండి.
పని
పని చేసుకుంటాం సార్.
పని అయిపోయిన
ఆ సమస్యని పరిష్కారం చేయకుండా పని చేసుకుంటాం.
పని చేసుకుంటే అయిపోయింది.
ఇంకేంది అది?
మేము ఓకే, మేము ఇస్తున్నాము, మీరు మాకు హామీ ఇస్తారా? అదే మాకు ఫైవ్ ల్యాక్స్ కి మేము మీరు ఎందుకు అటెండ్ అవ్వట్లేదు? ఎందుకు వాయిదాలు తీసుకుంటున్నారు? మీరు వాయిదాలు తీసుకోకూడదుగా.
రైతుకు న్యాయం చేసి పోండి అని చెప్పాము. ఎంతసేపటికి మీరు ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
మూడు మూడు ముష్టి పది రూపాయలు వేసి తమాషా పడుతున్నారే.
అదే కదా చెప్పేది. ప్రతిసారి అదే చెప్పాము.
మేమన్నా మెట్ల మీద ఉన్న ముష్టి
మూడు కార్లు పడిన పొలం ఇది.
ఒక మాట నన్ను మాట్లాడిస్తే రమేష్ గారు.
చెప్పండి సార్.
ఏం లే, ఇప్పుడు ఆయన నేను ఇంకోడు, ఇంకోడు, మేము మధ్యలో చట్టాన్ని అమలు చేయడానికి వచ్చిన వాళ్ళం తప్ప నిర్ణయాలు తీసుకునేటువంటి వాళ్ళు మేము
చేయండి సార్, చేయండి. మేమేమంటున్నాము, కోర్టులో పది రోజులు ఆగండి అయ్యా, మీకు ఎంతో ఏరియా ఉందని చెప్తున్నాము.
కాదు. నన్ను ఒక మాట చెప్పని, మిమ్మల్ని ఎవరు అడ్డగించలేదు, మిమ్మల్ని ఎవరు ఆపలేదు. ఇన్ని రోజులు మీరు ఫ్రీగా కోర్టుకు వెళ్ళొచ్చు, మీరు ఫ్రీగా కలెక్టర్ మీకు చట్టంలో ఉన్నంత మేరకు మీకు ఏం చేయాలో అదే చేస్తారు, ఏ ఏజెన్సీ అయినా సరే.
వెళ్ళాం సార్, పని కావాలి కదా.
చట్టాన్ని మించి చేయడానికి ఎవరికి కాదు కదా, ఎవరైనా సరే.
మేము అడిగేది ఏంటంటే కోటి రూపాయలు ఉండే ల్యాండ్ ఐదు లక్షల లెక్కన
సార్, మేమైతే టైం అడుగుతున్నాం సార్. మాకు ఏంది తేలిన దాకా మేము ఏం సార్, అది కూడా చెప్తున్నాం
ఏం చేయాలి?
సార్. మాకు కోర్టులో తేలినంత వరకు నెల బట్టి రెండు నెలలు బట్టి మేమైతే వేయలేము. సార్, నువ్వు నది దాటించుకో, రెండు కిలోమీటర్లు ఉంది నది దాటించుకో, ఖర్చు అవుద్దా పెట్టుకో. మా పొలాల్లో మీకేం పని?
మీరు ఆలోచించే విధానంలో
యానంలో పేలు సార్, దానికి ఎవరా ఎంత ఎంత చచ్చిపోయింది ఇక్కడ? రేపు పేలుతుంది ఏముంది గ్యారెంటీ? పల్లిపాడు బాధ దగ్గర ఎంత ఉంది పల్లిపాడు ఊరా?
ఎంత సార్? ఒక
ఎంత దూరం ఉంది? ఇక్కడ వేస్తున్నా లైను.
సార్ నరసింహరావు సార్, సార్ వాళ్ళు తీసుకొచ్చిన దానికి బాధ లేదు. నువ్వు నది దాటించుకో, నది పక్కనే నది దాటించుకో.
నేను చెప్పేది ఇప్పుడు మాటలు చెప్పేదానికి చాలా చెప్పొచ్చు.
మాకు కోర్టులో తేలిన దాకా వేసేదానికి లేదు.
మన మనందరం కరెంట్ తీగల కింద నిలబడ్డాం. ఈ తీగ ఇప్పుడు తెగి పడదని సార్, రేపు భవిష్యత్తులో మా ఏరియాలో కరెంట్ తీగ వేయొద్దంటే వేయలేం కదా. ఈ ఊహాతీతమైన వాటికి ఆన్సర్ చెప్పలేము. ఎవరైనా సరే ఎంత ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో అంత జాగ్రత్తలు తీసుకొని అప్పుడు ఉన్నదానికి వేస్తారు.
కూడా బాధ లేదు సార్.
ఇంతమంది నిలబడ్డప్పుడు అందరి మీద పడికి ఎట్టబడిద్దామా? ఒక నన్ను ఒకటి వచ్చి అంటుకొని పోయితే ఏం తల్లా? ఏదో అంటుకునే ఆటలాగా రాదు కదమ్మా.
సార్, ఇదేదో తేలాలి సార్, తేలితేనే మందల.
ఏదో మనం ఒక బ్రిడ్జి కడతా ఉంటాం సార్.
మాకు రాలేదా? ఇబ్బంది పెట్టబాకండి.
కాదు రమేష్, మొన్న మీరందరూ కలిసి ఆ రోజు మాట్లాడింది కదా సార్, రెండు రోజులు ఆపండి సార్, ఏదైనా మాకు అనుకూలంగా వస్తుంది
సార్ వాళ్ళని ఇబ్బంది సార్, మాకు రాలేదు సార్. ఇప్పుడు పోయి మళ్ళా వాళ్ళు
అంటే కోర్టు కోర్టుకు వచ్చేదాకా ఆపమని మీ ఉద్దేశం. కోర్టు వస్తే
అసలు వెళ్ళడం లేదండి సార్.
వెళ్ళటం లేదు సార్ వాళ్ళు.
అవుతుంది చెప్పాము. ఆ నిర్ణయాలు తీసుకున్న ప్రతి ఒక్కరికి వీళ్ళు కమ్యూనికేట్ చేయాలి.
సరే సార్, ఇప్పుడు ఏం చేద్దాం అంటారు? మీరు ఏం చెప్తే
మీ మీరు అడ్డగించొద్దు. ఆ పెన్ పెన్నా పని వరకు కానిచ్చేసేయండి దయచేసి.
అద్దెకి
మా అందరి తరఫున కూడా అప్పీలు మనం చేసుకుని ఓకే, దాని గురించి ఎందుకు ఊరికే మిగ మిగతా మిగతా వర్క్ ఏది
అక్కడ అందరం మాట్లాడుకొని మీకు ఇక్కడే చెప్పేస్తాం సార్. ఏది అవద్దా కాదా అనేది. అది ఎందుకంటే మళ్ళా.
జగన్మోహన్ రెడ్డి బాగు బాగుపడలా, గతంలో చంద్రబాబు నాయుడు బాగుపడలా. కంపెనీకి అనుకూలంగా చేసి రైతులు మా మాట వినండి ప్లీజ్. రైతులు వదిలేయండి. కంపెనీ వాళ్ళతో ఒక పది రోజులు ఆపే ప్రయత్నం మీరు చేయండి. సీఏ గారు, సీఏ గారు మీరు కాదు కాదు మీరు ఇప్పుడు దాకా చాలా అనుకూలంగా రైతులతో మాట్లాడారు. ఎవరు మా మాట కంపెనీ చెప్పండి.
కావాలనే
టెన్ డేస్ అయితే కోర్టులో ఇష్యూ. రైతులు టీడీపీ అంటే చేస్తుంది. కంపెనీలకు అనుకూలంగా ఉండకూడదు ప్రభుత్వాలు, గుర్తుపెట్టుకోండి సార్.
ఇది ఫస్ట్ అయితే వాళ్ళు ఒక టూ ఇయర్స్ బ్యాకే ఇచ్చారు ఫస్ట్. తర్వాత మళ్ళా ఈ మార్చి నుంచి స్పీడప్ చేయడానికి చేస్తున్నారు అన్నమాట.
మీరు ఎప్పటి నుంచి అభ్యంతరం?
మేము two thousand twenty two twenty two నుంచి వాళ్ళు ఎప్పుడైతే మాకు నోటీస్ ఇచ్చారో ఫస్ట్ నుంచి అభ్యంతరం తెలుపుతూనే ఉన్నాం. అంటే ఒక పది మంది రైతులు నోటీస్ తీసుకొని అబ్జెక్షన్ చెప్ చెప్పాము. ఒక మిగతా ఇరవై ముప్పై మంది మటుకు అసలు మేము వాళ్ళ ఇచ్చిన నోటీసులే తీసుకోలేదు. నోటీసులు తీసుకోకుండా అభ్యంతరం మటుకు తెలుపుతూనే ఉన్నాం. మేము కోర్టుకు వెళ్ళింది ఈ ఏప్రిల్లో వెళ్ళాము. అప్పటి నుంచి వాళ్ళు కోర్టు అక్కడ కేసు జరగనీయకుండా వాయిదాలు తీసుకున్నారు, కౌంటర్స్ వేయట్లేదు. దానివల్ల అక్కడ ఆలస్యం చేస్తున్నారు, ఇక్కడ స్పీడప్ చేస్తున్నారు.
మీరు ఏం అడిగారు కోర్టు? నిలుపుదల చేయాలని, పరిహారం ఇవ్వాలని?
నిలుపుదల చేయాలని నిలుపుదల చేయాలని ప్లస్ కాంపన్సేషన్ న్యాయంగా ఇవ్వాలని, ప్లస్ ఈ విడ్త్ కొద్దిగా తగ్గించుకోమని, డెప్త్ ఓపెన్ కట్లో ఫైవ్ ఫీటే వేస్తున్నారు. ఫైవ్ ఫీట్ కాకుండా పన్నెండు అడుగులు వేయమని మేము చెప్తున్నాం. అసలు ఫస్ట్ మేము రోడ్డు సైడ్ కానీ రోడ్డు సైడ్ కానీ బీడు భూముల్లో కానీ అట్ట వెళ్ళొచ్చు కదా.
ఇది పండే భూములండి.
ఇవి వాల్యుబుల్ భూములు. ఇప్పుడు ఈ రోడ్డు పక్కనే ఉన్న భూములు మావి ఎకరం కోటి రూపాయలు, వాళ్ళు ఐదు లక్షలు లెక్కెట్టి ఇస్తామంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మాకు జస్టిస్ చేసి వేసుకోమనండి. ఇది బీపీసీఎల్ కంపెనీ, మాకు జస్టిస్ చేసి వేసుకోమనండి.
మీరు అధికారులకి తెలిపారా?
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. పద్దెనిమిదవ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం సెప్టెంబర్ ఇరవయో తేదీ శుక్రవారం నాడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అర్ధ మండల మాలాధారణ కార్యక్రమం నిర్వహించబడును. అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారం నాడు మాలాధారణ ఇరుముడి కార్యక్రమం జరుగును. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారి భజన కలదు. ఆసక్తి గల అమ్మవారి భక్తులు మాలాధారణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచలరెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అమ్మవారి భక్తులు.